ప్రయాణికులకు Telangana RTC భారీ షాక్ ఇచ్చింది. సోమవారం నుంచే బస్ పాస్ ధరల పెంపు అమల్లోకి వచ్చింది. మెట్రో ఎక్స్ప్రెస్ పాస్ 1300 రూపాయల నుంచి 1600 రూపాయలకు పెరిగింది. అలాగే మెట్రో డీలక్స్ పాస్ 1450 రూపాయల నుంచి 1800 రూపాయలకు పెంచారు. ఈ కొత్త ధరలు తక్షణమే అమలులోకి వచ్చాయి. ఈ పెంపుతో నగరవాసులపై అదనపు ఆర్థిక భారం పడనుంది. ఇదే సమయంలో మహిళల కోసం అమలవుతున్న మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం వల్ల ఆర్టీసీ తీవ్ర నష్టాల్లో పడుతుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. గత నెలలో సమ్మెకు పిలుపునిచ్చిన కార్మికులు ప్రభుత్వంతో చర్చల అనంతరం తాత్కాలికంగా వెనక్కి తగ్గారు. ఇలాంటివే నిజమైన వార్తా అప్డేట్స్ తెలుసుకోవాలంటే దయచేసి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.